నమస్తే. వైఎస్ఆర్సీపీ గురించి ఆ పార్టీ మాజీ నేత, ప్రస్తుత టీడీపీ నేత Dokka Manikya Vara Prasad ఘాటైన సెటైర్లు వేశారు. tadepalli palace కల్కి సినిమాలోని కాంప్లెక్స్ లాంటిదని ఎద్దేవా చేశారు. ఆ కాంప్లెక్స్ నుంచి అరాచకాలు జరుగుతున్నాయని ఎద్దేవా చేశారు. sajjala ramakrishna reddy రాష్ట్రంలో ఉన్న డాన్లతో సమావేశమయ్యి రాష్ట్రంలో అల్లర్లు సృష్టించి అస్థిరత్వం ఏర్పడేలా చేసి ప్రజల ఆలోచన అభివృద్ధి వైపు నుంచి మార్చేలా చేసే నీచ నికృష్ట ఆలోచన చేశాడని డొక్కా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. శనివారం ఆయన వెంకటాపాలెంలోని వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని రాజధాని ప్రాంతంలోని ఐకానిక్ టవర్ల ప్రాంతంలో డొక్కా పర్యటించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. కాంప్లెక్స్ కమాండర్ ప్రభుత్వ మాజీ ముఖ్య సలహాదారుడు sajjala ramakrishna reddy కనుసన్నల్లోనే ప్రస్తుతం రాష్ట్రంలో అరాచకాలు జరుగుతున్నాయని డొక్కా అన్నారు. రాష్ట్రంలో రౌడీలకు, డాన్లకు కావాల్సిన ఆర్థిక వనరులను అక్కడి నుంచి అందజేస్తున్నాడని ఆరోపించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దెబ్బతీయాలని ఇటీవలే తాడేపల్లి కాంప్లెక్స్ లో రౌడీ డాన్లతో సమావేశం జరిగిందని చెప్పారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు లేకుండా చేయాలని కుట్ర పన్నుతున్నారని ఆరోపించారు. పోలీసులు విచారణ జరిపించి సజ్జలపై చర్యలు తీసుకోవాలని Dokka Manikya Vara Prasad కోరారు. కాంప్లెక్స్ లో జగన్మోహన్ రెడ్డి సుప్రీం లాగా ఉంటారని అన్నారు. సుప్రీం కన్నా కనపడని శక్తి ప్యాలెస్ లో ఉందని, ఆసక్తి ఆదేశాలతోనే కుట్రలు కుతంత్రాలు అమలవుతున్నాయని ఎద్దేవా చేశారు. చట్టాలన్నీ పాటించని వైసీపీ నేతలు, కూటమి నేతలు చట్టాలు ఫాలో అవ్వటం లేదని చెప్పడం హాస్యాస్పదమని అన్నారు. జగన్ తీరును Dokka Manikya Vara Prasad ఇలా కల్కి సినిమాతో పోల్చడం సంచలనమైంది. తాజాగా ఆయన చేసిన ఈ వ్యాఖ్యలు సామాజిక మాధ్యమాల్లో కూడా విపరీతంగా వైరల్ అవుతున్నాయి. వైసీపీలో అనేక అవమానాలు ఎదుర్కొన్న మాజీ మంత్రి Dokka Manikya Vara Prasad ఎన్నికలకు ముందు గత ఏప్రిల్లో టీడీపీలో చేరిన సంగతి తెలిసింది. డొక్కా తాటికొండ టికెట్ ను ఆశించారు. జగన్ కూడా ఆయనకు ఆశ పెట్టి ఆఖరికి అక్కడ మాజీ మంత్రి మేకతోటి సుచరితకు అవకాశం కల్పించారు. దీంతో డొక్కా వైసీపీకి గుడ్ బై చెప్పారు. టీడీపీలో చేరే సమయంలో జగన్ పై విమర్శలు కూడా చేశారు. దళితుడిని అయినందున తనకు ప్రాధాన్యం ఇవ్వలేదని, పార్టీలో ఎన్నో అవమానాలకు గురి చేశారని Dokka Manikya Vara Prasad ఆవేదన వ్యక్తం చేశారు.